మీ అందరినీ చూసిన తర్వాత నా జీవితం వేస్ట్ కాలేదు అనిపిస్తోంది ఒకవేళ మీ రాకి రాకి ఇక్కడ వచ్చి ఉండకుండా ఉంటే నా జీవితం వేస్ట్ అయిపోయి ఉండేది మన జీవితం ఎలా ఉండాలంటే మన జీవితం వేస్ట్ కాకూడదు సమయాన్ని వేస్ట్ చేస్తామా జీవితాన్ని వేస్ట్ చేస్తామా మన జీవితం వేస్ట్ కాకూడదు సంపూర్ణంగా ఉపయోగపడాలి చేయవలసినవన్నీ చేయాలి చేయకూడదని చేయకుండా ఉండాలి ఏవేవైతే చేయాలో అవన్నీ లిస్టు రాసుకొని అవన్నీ చేయాలి ఏవేవైతే చేయకూడదో అవన్నీ లిస్ట్ రాసుకొని చేయకూడదు మన దగ్గర రెండు లిస్టులు ఉండాలి ఫస్ట్ లిస్ట్ ఏంటి ఏమేమి చేయాలి సెకండ్ లిస్టు ఏమేమి చేయకూడదు ఈ రెండు లిస్టులు లేని వాళ్ళు ఉన్నారు ఏం చేయాలో తెలియదు ఏం చేయకూడదో తెలియదు రామచంద్ర వాళ్ళ జీవితాలు ఏమవుతాయి వేస్ట్ అవుతాయి ఏమవుతాయి చేయకూడనివన్నీ చేస్తూ చేయవలసినవన్నీ చేయకుండా ఉంటూ జీవితం అంతా సకలము వేస్టు ఈ రెండు లిస్టు తెలిస్తే ఏమవుతుందంటే చేయకూడదని చేయకుండా ఉంటాము చేయవలసినవి చేస్తుంటాము అప్పుడు ఏం వస్తుందండి పర్ఫెక్ట్గా ఉంటుంది ఒకసారి ఏమైందంటే బుద్ధుడు ఒక అతన్ని సింహల దేశం పంపించాడు సిలోన్ నువ్వు అక్కడ పోయి ధ్యాన ప్రచారం చేయాలో అన్నాడు ఒక ఒకనొక శిష్యుడు ఆ శిష్యుడి పేరు పూర్ణుడు నేను వెళ్తాను సార్ అన్నాడు నువ్వు వెళ్తావా అన్నాడు నేను వెళ్తాను సార్ అన్నాడు కానీ ఆ దేశంలో సింహళ దేశంలో వారు చాలా క్రూరంగా ఉంటారు వాళ్ళు నిన్ను చాలా ముప్పుతిప్పలు పెడతారు ఏం చేస్తావు అన్నాడు ముప్పుతిప్పులు పెట్టను నన్ను కొట్టరు కదా అన్నాడు బాగా కొడతారు కూడా అన్నాడు కొడతారే కదా దాన్ని చంపరు కదా చంపుతారు కూడా అన్నా ఆయన చంపుతూ తిరిగి మీ దగ్గర వచ్చేస్తావు అన్నాడు నువ్వు రైట్ ఫెలో అవి నువ్వు వెళ్ళు సింహళ దేశం వెళ్ళు ప్రచారం చేయి అన్నాడు దేనికైనా సిద్ధమే తిట్టించుకోవడానికి సిద్ధము కొట్టించుకోవడానికి సిద్ధము చంపబడ్డానికి సిద్ధము తిట్టడానికి సిద్ధము కాదు కొట్టడానికి సిద్ధము కాదు చంపడానికి సిద్ధం కాదు తిట్టించుకోవడానికి సిద్ధము నేను మనకు అందం కొడతాను అది వేరే అనమాట రెండు లిస్టులు ఉండాలి ఏమేమి చేయాలి ఏమేమి చేయకూడదు నా దగ్గరికి వస్తే అన్నీ చెప్తాను రెండు లిస్టులు ఇస్తాను ఏమేమి చేయాలో వరుసగా పిఎస్ఎస్ఎంలో మనం తెలుసుకునేది రెండు లిస్టులు ఏమిటి చేయాలి ఏమిటి చేయకూడదు ఇందాక కళాదర్ రెడ్డి గారు చెప్పినట్టు పూర్ణత్వం సాధించుకోవడం కోసము అందుకోసం వచ్చే పుట్టాము మనం పూర్ణత్వం కోసం డబ్బు కోసం పుట్టలేదు వ్యాపారం కోసం పుట్టలేదు పరువు ప్రతిష్ట కోసం పుట్టలేదు పూర్ణత్వం కోసం పుట్టాము నువ్వు ఎంత డబ్బు సంపాదించినా నీకు ఎంత పరువు ఉన్నా ప్రతిష్ట ఉన్నా ఎంత పేరున్నా ఎందుకు వంగిరాదు మా కూరు ధనజన యౌవన గర్వం కాల సర్వం మాయామయం మీద మఖిల్లం భూత్వ బ్రహ్మ పదత్వం ప్రవిశభవిధిత్వ మా కురు అంటే చేయొద్దు ఏం చెప్పాడు ధన జన యవ్వన గర్వం నాకింత యవ్వన ఉందని అనుకుంటే యవ్వనం రెండు నిమిషాల్లో పోతుంది నాకింత ధనం ఉందనుకుంటే ధనం రెండు నిమిషాల్లో పోతుంది నాకింత ఇంత జనం ఉందంటే రెండు రెండు నిమిషాల్లో జనం అంతా వెళ్ళిపోతాడు మా కోరు ధన జన యౌవన గర్వం హరితి నిమేషత్ కాల సర్వం నిమేషత్ కాలంలో అంత హరించుకుపోతుంది మాయామయం ఇదే మాకిల్లం భూత్వా ఇదంతా ఇప్పుడు ఉండి రేపు పోయేది ఇప్పుడు ఉండి ఎప్పుడు ఉండి దాని గురించి ఆలోచించు అదే పూర్ణత్వము రెండు లిస్టులు చేయవలసింది చేయకూడదువి తెలుసుకో నువ్వు అడవిలో ట్రెక్కింగ్ సాంబార్ సాంబారు అంటే ఎలాగా అడవిలో ట్రెక్కింగ్ కోసం వచ్చావు సాంబార్ కోసం రాలేదు నీ రోజు నీకు ఇంట్లో నీ నీకు సాంబారు దొరుకుతావు ఎందుకు వస్తావు సాంబార్ కోసం రోజు నీ ఇంట్లో ఈ ఏసీ పెట్టి ఉంది ఇక్కడ ఏసీ పెట్టి కోసం వచ్చావు ఏంటి ఇక్కడ అడవిలో ట్రెక్కింగ్ కోసం వచ్చావు ఇక్కడ అందరి దగ్గర నుంచి నేర్చుకోవడం కోసం వచ్చావు దాని మీద దృష్టి పెట్టు ఇందాక మన మనిషి గారు చెప్పినట్టు వాళ్ళ పక్క వాళ్ళిద్దరు ఆ కపుల్స్ ఏం చేస్తున్నారు నీకు అనవసరం నీ పనులు వదిలిపెట్టేసి వాళ్ళని చూస్తూ ఉన్నాను కూర్చున్నాను రామచంద్ర నీ జీవితం వేస్ట్ అయిపోయింది వాళ్ళ జీవితం బాగుంది నీ జీవితం వేస్ట్ అయిపోయింది పక్క వాళ్ళు ఏం చేస్తున్నారో తొంగి చూడమాక ఆ లిస్ట్లో నెంబర్ వన్ అది నువ్వేం చేయాలో అది తెలుసుకో ఎప్పుడు నువ్వేం చేయాలి నేర్చుకోవాలి నీ లక్ష్యం నేర్చుకోవడము ఏమిటి నేర్చుకుంటావు లక్ష్యాలు ఉన్నాయి నేర్చుకోవడానికి నేర్చుకోవాలి అనుకునే వాడికి లక్ష్యం ఉన్నాయి నేర్చుకోవడానికి ప్రతి మనిషిని చూసి నేర్చుకోవచ్చు ఎన్నైనా నేర్చుకోవచ్చు ఆ మనిషిని చూడాలి ఆ మనిషిని గమనించాలి మనిషి గారు చెప్పారు గమనించి నేర్చుకున్నాడు విశ్వామిత్ర వశిష్ఠుని గమనించి అంగులీమాళ్ళు బుద్ధుని గమనించి నేర్చుకున్నాడు అందరూ నాకు భయపడుతుంటే వీడు నాకు భయపెట్టడం లేదేంటి అన్నాడు అనుకున్నాడు అంగులుడు అంగురే మాడు ఏమిటి వీడి దగ్గర ఉంది స్పెషాలిటీ నన్ను చూసి గదిగద వణకాలి కదా వణకలేదేమి అంటే నేర్చుకున్నాడు అక్కడ చూసి నేర్చుకున్నాడు మనం కూడా చూసి నేర్చుకోవడం కోసం ఉంది కళాదర్ రెడ్డి గారు అన్ని విషయాలు చెప్పారు బర్మాలో ఉండి ఒక సన్యాసిగా ఉంటూ మళ్ళీ ఇక్కడికి వచ్చారు ఆయన ఆయన ఒక పెద్ద గురువు అక్కడ తన గురుత్వాన్ని వదిలిపెట్టేశాడు అంటే ఎంత గొప్ప విశేషం అది అది మామూలు విశేషమా ఇలాంటి మహాత్ములు అందరూ వస్తారు వాళ్ళ దగ్గర నేర్చుకోవాలి మనం ఎందుకు నేర్చుకోవాలి మనం కూడా మహాత్ముడు కావాలి మనం కూడా ఒక మహా ఆత్మ కావాలి అంతేకాని సాంబార్ బాగలేదు నాకు బెడ్ దొరకలేదు ఇవాళ పొద్దున అందరికీ నేను టిఫిన్ చే పెడుతున్నాను అందరికీ ఎక్స్ట్రా ఇడ్లీ వేసాను తావాత వచ్చిన వాళ్ళకి ఇడ్లీ దొరకలేదు వాళ్ళకి నేను అందరికీ ముందు ఉన్న వాళ్ళకి ఇడ్లీ వేసేసాను పెద్ద వీరులాగా అక్కడ ఇడ్లీ ఇడ్లీలు అయిపోయాయి ఏది ఉన్నా ఏది లేకపోయినా చదువుకోవాలి చదువుకోవడం కోసం వచ్చాము ఇడ్లీ ఉంటే ఇడ్లీ తింటాము ఇడ్లీ లేపితే చట్నీ తింటాము చట్నీ కూడా లేపితే గాలి తింటాము గాలి తిని బతుకుతాము ఇక్కడ నేర్చుకోవడం కోసం వచ్చాము మనము దాని మీదే ఫోకస్ అటెన్షన్ పక్క వాళ్ళు ఏం చేస్తున్నారు ఏం చేయటం లేదు ఏం పోయినా పెట్టారు ఏం పోయినా పెట్టలేదు మన జీవితం వేస్ట్ కాకూడదు అంటే రెండు లిస్టులు ఉండాలి ఏం చేయాలి తెలుసుకోవాలి ఏం చేయకూడదు తెలుసుకోవాలి తెలుసుకుంటే చేస్తాం తెలుసుకోకపోతే ఎలా చేస్తాం స్కూటర్ రెండు ఇంట్లో స్కూటర్ నడిపించడం చాలు కాకపోతే స్కూటర్ ఉండేది లాభం స్కూటర్ నేర్చుకుందాం అనుకోండి రమాండంగా స్కూటర్తో ప్రపంచమంతా తిరుగుతాం ఈ రెండు లిస్టులు మనం తెలుసుకోవాలి ఏమిటి చేయాలి ఏమిటి చేయకూడదు తెలుసుకుంటే ప్రపంచం అంతా తిరుగుతాము ఈ పూటం సాధిస్తాము ఏమిటి చేయాలి చేయదగినది ఏమిటి చేయకూడదు ఏమిటి చేయకూడనిది రెండే రెండు లిస్టులు మాంసం తినకూడదు అంటే తినకూడదు అంతే డాక్టర్ దగ్గర పోకూడదు అంటే పోకూడదు అంతే చావు చెప్పండి నో డాక్టర్ నో మెడిసిన్ కమ్ చావు ఎన్నోసార్లు డాక్టర్ దగ్గరికి ఎన్నో జన్మ డాక్టర్కి వెళ్తూ కూడా చచ్చాము ఈసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా చద్దాము బ్రేక్ ద రొటీన్ చావు వెళ్ళం తప్పదు ఎన్నో జన్మలు డాక్టర్ దగ్గర వెళ్ళి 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 చచ్చాము కదా ఈ జన్మలో డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా చదువు మందు తీసుకోకుండా చద్దాము బ్రేక్ ద రొటీన్ చెయ్యకూడదుంది చేయవద్దు చేయవలసింది చేద్దాము చేయవలసింది ఏంటి బ్రేక్ ద రొటీన్ అనేది చేయాలి అది చేద్దాం బ్రేక్ ద రొటీన్ గత జమలో ఒక విధంగా ఉన్నాం ఈ జమలో ఇంకో విధంగా ఉందాం చేసిందే చేస్తే ఏం లాభం ఇప్పటిదాకా చేయింది మనం చేయాలి నువ్వు గత జమలో డాక్టర్ దగ్గరికి వెళ్ళావు కదా మందులు పుచ్చుకున్నావు కదా బతుకు మీద తీపితో ఈసారి బ్రేక్ ద రొటీన్ చేయి బతుకు మీద తీపి వద్దు బతుకు మీద తీపి ఉన్న దాన్ని ఏమంటే భవరోగం అంటారు బతుకు మీద తీపి అరే బాబా నీకు ఆత్మవి నీకు బతుకు నీకు ఎప్పుడు బతుకుంటుంది ఇంకా ఇంకా తీపెందుకు నువ్వు బతికే ఉంటావు ఎప్పుడు శరీరం ఉన్నా లేక బతికే ఉంటావు ఇంకా భవరోగం ఎందుకు బతుకు మీద తీపెందుకు ఈ జన్మలో బతుకు మీద తీపి లేకుండా బతుకు నో డాక్టర్ నో మెడిసిన్ వెరైటీగా బతకాలి గత జన్మలు చేయేందుకు మనం ఈ జన్మలు చేయడం కోసం వచ్చాము ఈయన బలమాత సన్యాసిగా ఉన్నారు కానీ ఏం చేశారు బ్రేక్తో రొటీన్ చేశారు అందరూ సంసారెడ్డి సన్యాసండి సన్యాసి బదు ఇక్కడికి వచ్చాడు ఎంత గొప్ప విషయం చూడండి మామూలు విషయం కాదండి ఓయ్ ఒక గురుత్వం గురువుగా ఉంటే గురుత్వాన్ని పోగొట్టుకోవడము ఒక సన్యాసిగా ఉంటే సన్యాసం పోగొట్టడం మామూలు విషయం కాదే కాదు ప్రపంచంలో ఎక్కడా లేని కళాదటిగా సాధించారు ఎక్కడా లేదు కళాదారు అందరూ సంసారంటే సన్యాసులు అయ్యారు కానీ ఈయన ద రొటీన్ చేశాడు మహా బ్రేక్ ద రొటీన్ ఆయన లైఫ్ డిసైన్ అలా చేసుకున్నాడు ఆయన బ్రేక్ ద రొటీన్ ఎన్నో జన్మలు ఏమేం చేశామో అవన్నీ ఇప్పుడు చేయకుండా ఉండాలి ఈ జన్మలో ఏం చేయలేదు ఆ జమలో ఏం చేయలేదు ఈ జన్మలో మనం చేయాలి ఈ జన్మ వినూతనంగా ఉండాలి మన జీవితం మనకి ఆదర్శవంతంగా ఉండాలి మనకి ఆదర్శవంతంగా ఉండాలి మనం మన జీవితం చూసి మనమే ఆశ్చర్యపోవాలి మాంసం తినద్దు అని బల విరగొట్టి చెప్పడమే మనకు అందుకోసం వచ్చాము మనము నో డాక్టర్ నో మెడిసిన్ చెప్పేసి బల్ల విరగొట్టి చెప్పడం కోసమే మనం వచ్చాము ఇంకోటి ఎవడు నా గురువు కాదు నా శ్వాస నా గురువు అని చెప్పడం కోసమే మనం వచ్చాము మన గురియే మన గురువు అని చెప్పడం కోసమే మనం వచ్చాము ప్రతి దానికి చప్పట్లు కొట్టడం కోసమే మనం వచ్చాము వాడు తిట్టినా చెప్పట్లే వాడు కొట్టినా చెప్పట్లే చెప్పట్లే చెప్పట్లు భవరోగం వద్దు బతుకు మీద తీపి వద్దు జ్ఞానం మీద తీపి కావాలి బతుకు ఎప్పుడు ఉంటుంది నువ్వు వద్దనుకున్నా బతుకు ఎప్పుడు ఉంటుంది నువ్వు ఆత్మ సాగు ఎక్కడ ఉంది నీకు బతుకు లేనిది ఎప్పుడు బతుకు గ్యారంటీ నువ్వు ఏం చేసినా ఏం చేయకపోయినా బతుకు గ్యారంటీ ఎన్ని చేయకూడదు నువ్వు చేసినా ఎన్ని చేయవలసినవి చేయకుండా ఉన్నావు బతుకు గ్యారంటీ నువ్వు సదా సదా ఉండే ఆత్మవు నీ ఉనికికి ఎప్పుడు దోహకా లేదు ఇంకా ఎందుకు బతుకు మీద తీపి ఇక్కడ జపం ఇంకో చోటు ఉంటావు అక్కడ జప ఇంకో చోటు ఉంటావు ఇక్కడ ఉండి తిరుతావు ఆత్మకు చావు లేదు ఇంకా బతుకు మీద తీపి ఏంటి రామచంద్ర ఆత్మకు చావు ఉంటే బతుకు మీద తీపి తీపి కావాలి చావలేనప్పుడు ఇంకా బతుకు మీద తీపేంటి సత్యం పట్ల తీపి కావాలి జ్ఞానం పట్ల తీపి కావాలి ఏమిటి సత్యము ఏమిటి జ్ఞానము తెలుసుకోవాలి ఏమిటి సత్యం ఏమిటి జ్ఞానం చెప్పడం కోసమే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ ఉన్నది నాయనా ఇది సత్యము ఇది జ్ఞానము ఇది సత్యము ఇది జ్ఞానము ఇది ధర్మము ఇది అసత్యము ఇది అజ్ఞానము ఇది అధర్మము ఇది సత్యము ఇది జ్ఞానము ఇది ధర్మము ఈ రెండు చెప్పడం కోసమే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ ఉంది సత్యం ఏమిటి అసత్యం ఏమిటి జ్ఞానం ఏంటి అజ్ఞానం ఏమిటి ధర్మం ఏంటి అధర్మం ఏమిటి చెప్పడం కోసమే పిరమిడ్ స్పిచలిటీ మూమెంట్ ఉంది న్యాయం ఏమిటి అన్యాయం ఏమిటి తెలుసుకోవాలి రెండు దృష్టిలో ఈ విషయాలు తెలుసుకోవడం కోసం ప్రకృతి వ్యాధికి వస్తాం ఎన్నో విషయాలు తెలుసుకోవాలి తెలుసుకుంటూనే ఉండాలి చెవులు రెక్కించుకుని వింటూనే ఉండాలి బుద్ధిని సునిశ్చితం చేసి తెలుసుకుంటూనే ఉండాలి సమయాన్ని ఒక్క క్షణంలో వ్యర్థం చేసుకోకూడదు ఇప్పుడు ఏం చేద్దామంటే మనము ఒక పది నిమిషాలు ధ్యానం చేద్దాం బిస్మిలకన సంకేతంలో ఇది అయిన తర్వాత చెప్తాం ఒక్క పది నిమిషాలు ఇప్పుడు మనం చేయవలసిన పని ఏంటంటే ధ్యానం చేయడం ఏ క్షణంలో ఏ పని చేయాలో మనం తెలుసుకోవాలి ఆ పని చేయడం ఇప్పుడు పది నిమిషాలు మనం ధ్యానం చేద్దాం היידה היידונישאן. היידה היידונישאן. דברי כל גרוות. Aqui o మెల్లిగా కళ్ళ చేతులు పెట్టుకుందాం ఐదు నాలుగు మూడు రెండు ఒకటి సున్నా రెండు చేతులు తీసి ఇక్కడ రెండు తెలుద్దాం థ్యాంక్ యూ వెరీ మచ్ గట్టిగా గిట్గా చెప్పకూడదు ఆగస్టు నెలలో నేను మళ్ళీ నాలుగు రోజులు వస్తున్నాను ఇక్కడికి బ్లాక్ క్యాప్స్ నాలుగు రోజులు ఎందుకోసం వస్తున్నానంటే ఇక్కడ అన్ని మొక్కలు నాటాలి నాతోబడి ఎవరెవరు వస్తారో వాళ్ళందరూ చేతులపైకి ఎత్తండి మొక్కలు నాటడానికి అది సాంబార్ కోసం కాదు మొక్కలు నాటాలి నీరు పోయాలి నాలుగు రోజులు ఉంటాను నేను ఇక్కడ మనమంతా ఇక్కడంతా దీని అంతా మొక్కలన్నీ నాటాలి పూల మొక్కలు పళ్ళ మొక్కలు ఆయుర్వేద మొక్కలు ఇవన్నీ మనం మొక్కలు నాటక మనం చేతులు పైకెత్తిన వాళ్ళంతా వచ్చింది తిరగాలి జాగ్రత్త చేయవలసిన పనులు రాసుకోవాలి లిస్ట్ లిస్ట్ తర్వాత ఏంటంటే ఇప్పుడు అందరూ భోజనానికి వెళ్ళాలి కానీ సగం మందే వెళ్ళాలి అక్కడ పోయి అందరు మీద పడవద్దు ఫస్ట్ హాఫ్ అన్ అవర్ లేడీసే వెళ్తారు లేడీస్ అంతా అయిపోయిన తర్వాత చేస్తాం జెంట్స్ వెళ్తారు అర్థమైందా అందరూ ఒకటేసారి అక్కడికి గుమ్మికూడొద్దు అది చేయకూడని పని ఓన్లీ లేడీస్ ప్రకృతి వ్యాలీలో ఈరోజు నుంచి ఇంకొక మూడు నాలుగు రోజులు ఇంతకీ డబల్గా తరలి వస్తున్నారు అన్ని ప్రాంతాల నుంచి ఒకసారి గట్టిగా చెప్పకూడదాం ప్రకృతిలో పత్రిజీ అన్న పిలుపు అది ప్రతిధ్వనించింది ఎక్కడెక్కడి నుంచో అన్ని మూలాల నుంచి అందరూ వస్తున్నారు వారికి సాదర స్వాగతం పలకాలి అలాగే సాంబార్లో నీళ్ళు పోయి ఎస్ సార్ ఇంకొకటి అతి ముఖ్యమైన విషయం ప్రకృతి వ్యాలీలో మరింత ధ్యానమయం చేయడానికి ప్రకృతి త మాత విగ్రహం వద్ద అఖండ ధ్యానం ఈరోజు ఉదయం ఐదు గంటలకు ప్రారంభించబడింది అది మనం కార్యక్రమం చివరాకరి వరకు నిరంతరాయంగా ఉంటుంది ఎప్పుడు వీలైనప్పుడు కొంతమంది వచ్చి అక్కడ ధ్యానం చేస్తుండాలి ఈ ప్రకృతి వ్యాలీ సుమారు డెబ్బై ఎకరాల ప్రాంగణం ఒకసారి గట్టిగా చెప్పకూడదాం ఈ డెబ్బై ఎకరాలలో పదివేల ఔషధ మొక్కలను పూల మొక్కలను వట వృక్షాలని సమస్త వృక్ష జాతులను వన దేవతలను ఇక్కడ మనం ఆగస్టులో వన ప్రతిష్ట మహోత్సవం పత్రిజీ చేతుల మీదుగా చేసుకోబోతున్నాం దీనికి డాక్టర్ రవివర్మ గారు అలాగే ఈ జిల్లా ఫారెస్ట్ ఆఫీసర్సు ఇతోధికంగా మనకి సహకారం చేసి మొక్కలన్నీ అందిస్తున్నారు ఒకసారి గట్టిగా కొడదాం అలాగే మొన్న వంద మంది వాలంటీర్లతో ఈరోజు నాలుగవ రోజు వరకు దిగ్విజయంగా మన సేవలు కొనసాగించాం జనాలు పెరుగుతున్నారు కాబట్టి వాలంటీర్లు పెరగాలి వంద రెండు వందలు కావాలి యధావిధిగా బాత్రూమ్స్ అకామిడేషన్స్ కూర్చొని అందరూ భోంచేస్తున్నారు ఎలా ఉంది కొత్త ఎక్స్పీరియన్స్ గట్టిగా కొడదాం జరిగితే జల్లిట్లతోనైనా నీళ్ళు మోస్తుంది ఒక అమ్మని చెప్పినట్టు పెరుమిడి ధ్యానుల వైభవమే వైభవం అడవికొచ్చి అరిటాకులో కూర్చొని భోజనం చేస్తున్నాం ఒకసారి గట్టిగా కొడదాం సో మిగతా అన్ని విభాగాలలోనూ విస్తారంగా పనిచేస్తూ ఈ పనుల్లో పత్రిజీ మీకు తారసపడిన దగ్గర మీద పడద్దు తారసపడిన దగ్గర తీసుకున్న ఫోటోల్ని పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ మీకు ఒక కాపీని మల్టీ కలర్ కాపీని ఇక్కడ ఉచితంగా అందిస్తుంది దయచేసి ఆ పనుల్లో మీరు ఉన్నప్పుడు పత్రికారితో తీసుకున్న ఫోటోల్ని మీరు పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ దగ్గర కలెక్ట్ చేసుకోవచ్చు అలాగే ప్రకృతి వ్యాలీ దివ్యమైనటువంటి అనుభవాలని ఇక్కడున్న మన కెమెరామ్యాన్స్తో సంప్రదించి ఈ ప్రకృతిలో మీ అనుభవాలన్నింటినీ మీరు రికార్డ్ చేసుకునే చక్కటి సౌకర్యం ఉంది ఆ ఎథనిక్ విలోజ్లో కానీ అక్కడ ఉన్నటువంటి టెన్స్లో కానీ ఎక్కడైనా సరే మీ అనుభవాల్ని రికార్డ్ చేసుకోవడం జరుగుతుంది దయచేసి అందరూ రికార్డ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము తిరిగి రెండు గంటలకి ఈరోజు మనం మన సేత్ బాలకృష్ణ గారి సన్నిధిలో సేత్ విజ్ఞానం క్లాసులు